Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. దేవుని వాక్యాన్ని మనము పరిశీలించినట్లయితే, లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుచున్నాను. దేవుడు మనందరినీ ప్రేమతో ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ప్రేమను గూర్చి ఈ మాటలు మనము ధ్యానించినట్లయితే, ఆయన ఎవరి వైపు చేతులు చాపుతున్నాడంటే లోబడనొల్లని ప్రజల వైపు, అవిధేయులైన ప్రజల వైపు, పాపములో జీవిస్తున్న ప్రజల వైపు ఆయన ప్రేమను వెల్లడి చేస్తూ, ఆయన మనల్ని క్షమించటానికి, ఆయన మనల్ని ప్రేమించటానికి, ఆయన కనికరమును మన ఎడల చూపటానికి ఆయన చేతులు చాపి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు చేతులు చాపుతూ ఉన్నాడంటే, ఆయన పాపులమైన మన కొరకు మాట విననటువంటి ప్రజల వైపు చేతులు చాపుతూ ఉన్నాడు. ఎవరైనా మనము చెప్పినప్పుడు మన మాట వినకపోతే, మన మాటను తృణీకరిస్తే, మనం ఒకసారి రెండు సార్లు లేక నాలుగైదు పర్యాయాలు వారి ఎడల మనము శ్రద్ధ చూపుతాము గాని ఆ తర్వాత వారిని మనము పట్టించుకొనము, వారిని మనము విడనాడుతాం. కానీ దేవుడు మనము లోబడనొల్లని ప్రజల వలె జీవిస్తున్నా కూడా ఈ దినము కూడా ఆయన మన వైపు చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఎంత ఆవేదన చెందుతున్నాడంటే, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేసి తిని, అయితే వారు నా మీద తిరుగుబడ్డారు. అయినా దేవుడు తిరుగుబాటు చేసిన దేవునికి అవిధేయులమైన నీ ఎడల నా ఎడల తన ప్రేమని వెల్లడి చేస్తూ ఆయన మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎంతగా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడంటే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. సహోదరి సహోదరుడా, దేవుడు తన ప్రేమను మన ఎడల ఆయన వెల్లడిపరుస్తున్నాడు. మనం ఇంకను పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎవరైనా గొప్పవారి కొరకు, మంచివారి కొరకు ప్రాణం పెట్టవచ్చేమో, కానీ పాపులమైన మన కొరకు, అవిధేయులమైన మన కొరకు, లోబడనలని ప్రజల కొరకు ఎవరు ప్రాణాన్ని పెట్టరు. యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించారు. ఈ దినమైన మనము ఆ దేవుని ప్రేమను అర్థము చేసుకోగలిగితే ఎవరు మన కొరకు ప్రాణం పెట్టగలరు? ఎవరు మన కొరకు ప్రాణాన్ని అర్పింపగలరు? ఎందుకు అని అంటే మనలో ఏ మంచి లేదు. మనము పాపులమై ఉండగానే మనల్ని అమితముగా ప్రేమించి మనము ఆ నిత్య నాశనానికి వెళ్ళకూడదని దేవుడు తన ప్రాణాన్ని పెట్టి మనలందరినీ తన శిలువ రక్తము చేత ఆయన కడిగి పవిత్రపరిచి ఆ నిత్యత్వానికి చేర్చాలని దేవుడు చేతులు చాపి ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఇంకా నీవు దేవుణ్ణి తృణీకరిస్తావా? ఇంకా దేవుని ప్రేమను అర్థము చేసుకోకుండా ఇంకా ఈ లోకములోనే, లోక పాపములోనే జీవిస్తూ ఉంటే, ఒకవేళ ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటే, సహోదరుడా సహోదరి, ఇంకెంతకాలం దేవునికి దూరంగా జీవిస్తావు? ఇంకెంతకాలం ఈ లోకంలో నువ్వు తిరుగులాడుతావు? ఇదే మిక్కిలి అనుకూల సమయం. దేవుడు చేతులు చాపి రమ్మని ఆయన ఆహ్వానిస్తున్నాడు. రక్షింప నేరకున్నట్లు నా హస్తాలు కురచగా లేవు, విననేరకున్నట్లు నా చెవులు మందముగా లేవు. మీ పాపములే మీకును నాకును అడ్డుగా ఉన్నాయని దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఈ దినమే నీ పాపాన్ని విడిచి, నీ దినమే నీ యొక్క చెడు మార్గాలను విడిచి, నీ ఆలోచనను విడిచి ఈరోజు దేవుని ప్రేమ గల హస్తాల్లోనికి నువ్వు వస్తే ఆయన నిన్ను కడిగి పవిత్రపరిచి నిన్ను నిత్య రాజ్యానికి వారసుడిగా, వారసురాలుగా ఆయన సిద్ధపరచగలిగినటువంటి దేవుడు. ఎంతో మంది ఈ రోజు దేవుని ప్రేమను ఎరుగకే దేవునికి దూరమైపోయి దేవుని ప్రేమను అర్థము చేసుకోలేక ఇహలోక ప్రేమల్లో పడి అనేక మంది జీవితాలను పాడు చేసుకుంటున్నటువంటి వారిని దేవుడు కరుణతో పిలుస్తున్నాడు. ఆయన ఎన్నడూ మన పాపములను జ్ఞాపకము చేసుకునేవాడు కాదు, ఎన్నడూ మన మీద ఆయన నేరారోపణ చేసేవాడు కాదు. కానీ ఆయన చేతులు చాపి ఆ ప్రేమ కలిగిన హస్తాల్లో నిన్ను చేర్చుకోవాలని, ఆ ప్రేమ కలిగిన హస్తాల్లో నిన్ను ఆయన భద్రపరచాలని, ఆయన హస్తాల్లో నిన్ను భద్రపరిచి ఆ నిత్యత్వము చేర్చాలని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈ రోజు మరి దేవుని పిలుపును విని, దేవుని పిలుపుకు లోబడి, దేవుని మాటకు విధేయులమై మనం వచ్చినట్లయితే దేవుడు మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆ అవిధేయతను, మనలో ఉన్నటువంటి ఆ తృణీకరించే స్వభావమును, మనలో ఉన్నటువంటి ఆ పాప స్థితిని అంతటి నుండి దేవుడు పవిత్రపరిచి ఆయన రెక్కలతో నిన్ను కప్పి ఆయన రెక్కల క్రింద నిన్ను కాపాడాలని దేవుడు దినమంతా తన చేతులు చాపి ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అనేక పర్యాయాలు ఆయన కృపగల హస్తాల కిందకి రాలేక ఆయన కృపగల హస్తాలను తృణీకరించి వారు అనేకమైన శ్రమలను, కష్టాలను, శత్రువుల భయము చేత వారు జీవించారు. ఈరోజు దేవుడు నీతో తెలియచేసినట్లుగా ఆయన అనేక మార్లు నిన్ను చేర్చుకోవాలని నిన్ను పిలుస్తూ ఉండగా, ఒకవేళ నీవు వల్లకపోతూ ఉన్నావేమో, కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను కాపాడునట్లుగా దేవుడు నిన్ను నన్ను కాపాడగలడానికి ఆయన హస్తాలలోనికి మనల్ని ఆహ్వానిస్తూ ఉండగా ఆయన రెక్కల నీడకొద్దాము. ఆయన రెక్కలతో ఆయన మనల్ని కప్పుతాడు. ఆయన రెక్కలే నీకు ఆరోగ్యాన్ని, ఆయన రెక్కలే నీకు సమాధానాన్ని, ఆయన హస్తాలు నీకు గొప్ప భద్రతను, ఆదరణను కలిగించేవి. ఈ ఉదయకాలం ఎలాంటి స్థితిలో నీవున్నా, ఎంత ఘోర పాపినైనా ఆయన త్రోసివేసేవాడు కాదు, తృణీకరించేవాడు కాదు. ఈ రోజే నీవు నీకు నీవుగా దేవునికి లోబడితే, దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకుంటే, యథార్థమైన మనస్సుతో నీ పాప స్థితిని ఒప్పుకుని ప్రార్థన చేస్తే యేసయ్య ఆయన కౌగిటిలో నిన్ను హత్తుకుని తన హస్తాలలో నిన్ను భద్రము చేసి దేవుడు ఆ నిత్యత్వానికి చేర్చగలిగిన దేవుడు. అందుకే దేవుని లేఖనం తెలియచేస్తుంది, లోబడనల్లని ప్రజల వైపు ఆయన దినమెల్లా తన చేతులను ఆయన చాపుతూ ఉన్నాడు. ఈ దినమే నీ పాపమును ఒప్పుకుని దేవుని యందు నీవు నమ్మిక ఉంచగలిగితే దేవుని హస్తాలు నిన్ను చేరదీయగలిగినవి, దేవుని హస్తాలు నిన్ను బాగు చేయగలిగినవి. ఆయన పొందిన గాయాలు, ఆయన కార్చిన రక్తము మనల్ని కడిగి పవిత్రులుగా, తన బిడలుగా, తన కుమారులుగా చేయగలిగింది. ఇంకా నీవు లోకంలోనే తిరుగులాడుతావా? ఇంకా ఈ దేవుని ప్రేమను అర్థము చేసుకోకుండా ఇంకా నీవు తృణీకరిస్తావా? తృణీకరిస్తావా, అంగీకరిస్తావో అది నీ ఇష్టం. ఈ రోజు ఒకవేళ నువ్వు తృణీకరిస్తే రేపు ఆ నిత్య నాశనము నుండి ఎవరు నిన్ను తప్పించలేరు. ఇంకా నీ ఇష్టానుసారంగా జీవిస్తూ లోబడినలని వాడిగానే ఉంటావా, లోబడినల దానిగానే ఉంటావా? ఈ రోజే నీవు దేవుణ్ణి నమ్మి దేవుని యందు విశ్వాసముంచి ఆయన యొక్క ప్రేమ కలిగిన పిలుపుకు విధేయుడివై, విధేయురాలువై నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో, నీ మార్గాలను దేవునికి అప్పగించుకో, నీ ఆలోచనలు దేవునికి అప్పగించుకుంటే దేవుడు ఉన్నతమైన కార్యము చేసి నీ జీవితంలో గొప్ప సమాధానమును, రక్షణానందాన్ని కలగచేసి ఆ నిత్యత్వము చేర్చునట్లు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత దినములన్నిటా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సంరక్షించి మా ఎడల మీరు చూపుతున్నటువంటి అమితమైన ప్రేమ కొరకే నిండు హృదయముతో మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ దినము ఎవరైతే తమ జీవితాలను మీకు సమర్పించుకుంటూ ఉన్నారో వారి జీవితాలను ప్రతి ఒక్క ఆ పరిస్థితులన్నిటిలో నుండి విడుదలను కలగచేసి నెమ్మది, సమాధానము, స్వస్థత, రక్షణ, ఆనందాన్ని మీరు కలగచేయండి. వారి హృదయాల్లో మీరు స్థిరముగా నివసించమని ప్రార్థన చేస్తున్నాను. వారి హృదయాలలో మీ సన్నిధి నుంచమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరు తిరుగుబాటు చేయకున్నట్లు, లోబడిన ప్రజల వలె ఉండకుండానట్లు ఈ దినమే వారు ఒక మంచి తీర్మానము చేసుకోవడానికి మీరే ప్రేరేపించి బలపరిచి మీ నిత్యత్వము చేరు వరకు మాకందరికీ మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.